మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు త్వరలోనే వస్తారంటూ గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే Raja Singh సంచలన వ్యాఖ్యలు చేశారు. కానీ ఆ అధ్యక్షుడు ఎవరు ఉండాలో పార్టీ పెద్దలు డిసైడ్ చేస్తారన్నారు. అయితే అది స్టేట్ కమిటీనా లేక సెంట్రల్ కమిటీనా అన్నది తేలాల్సి ఉందన్నారు. ఒకవేళ స్టేట్ కమిటీయే గనుక అధ్యక్షుడు డిసైడ్ చేస్తే ఆ అధ్యక్షుడు రబ్బర్ స్టాంప్ గానే ఉంటారని ఆయన సర్వం పెంచారు. సెంట్రల్ కమిటీ డిసైడ్ చేస్తేనే బాగుంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. బీజేపీకి కొత్త అధ్యక్షుడు వస్తే అదే గ్రూపీజాన్ని రూపుమాపాలని, లేదంటే పార్టీకి చాలా నష్టం కలుగుతుందన్నారు Raja Singh. రాబోయే కొత్త అధ్యక్షుడు ముఖ్యమంత్రితో సీక్రెట్ మీటింగ్కి వెళ్లొద్దని సూచించారు. బీజేపీ అంటేనే హిందుత్వ పార్టీ అని, తన మాటలు ఎవరికి నచ్చుతాయో తెలియదు కానీ ఎవరూ వినరనే మనసులో మాటను ఇలా బయట పెట్టాల్సి వస్తుందన్నారు ఆయన. కొంతమంది బీజేపీ నాయకులే అనవసరంగా మీడియాకి సందేశం ఇస్తున్నారని తనపై ఆరోపణలు చేస్తున్నారన్న Raja Singh పార్టీ పెద్దలు వినకపోవడం వల్లే ఇలా ప్రజల ముందు పెడుతున్నానని చెప్పారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
సోని, బీజేపీలో ఫైర్ బ్రాండ్ గా ఉన్నటువంటి గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh బీజేపీ సొంత పార్టీ పైన సంచలనమైనటువంటి కామెంట్ చేశారు. ముఖ్యంగా Raja Singh ఎప్పుడు వివాదాల జోలికి పోవడం కాకుండా ఇతర పార్టీలను మీద విమర్శలు చేయడమే కాకుండా సొంత పార్టీ మీద కూడా Raja Singh విమర్శలు సంచలనమైనటువంటి కామెంట్ చేశారు. ఈ రోజు కూడా తాను కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పవచ్చు. ముఖ్యంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికల్లో స్టేట్ కమిటీ నిర్ణయిస్తుందా లేకపోతే జాతీయ నాయకత్వం నిర్వహిస్తుందా అనే ప్రశ్నను వేశారు. ఒకవేళ స్టేట్ కమిటీ డిసైడ్ చేస్తే మాత్రం అది రబ్బర్ స్టాంపు లాగానే ఉంటాడు తప్ప సొంత నిర్ణయాలు పార్టీ డెవలప్మెంట్ కోసం కార్యకర్తలకు అందుబాటులో ఉండే నాయకుడుగా ఉండడు, కేవలం రబ్బర్ స్టాంపుగానే మిగిలిపోతాడు అన్నటువంటి విషయాన్ని Raja Singh చేశారు. ఈ కామెంట్స్ తో పార్టీలో పెద్ద చర్చ జరుగుతుందని చెప్పవచ్చు. గతంలో కూడా Raja Singh ఇలాంటి కామెంట్ చేశారు. ముఖ్యంగా ఈ మధ్య పార్టీ అధ్యక్షుని ఎన్నిక జరుగుతుంది సమయంలో Raja Singh ఈ కామెంట్ చేయడం పట్ల బీజేపీలోనే కాకుండా రాజకీయ వర్గాల్లో ఒక దుమారం లేపుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా తనలాంటి కార్యకర్తను, తనలాంటి నాయకుని పార్టీకి అంకిత భావంగా కమిట్మెంట్ తో పనిచేసే నాయకుడిని పార్టీ అధ్యక్షుడిగా చేస్తే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా చెప్పారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీ కోసం జైలుకు వెళ్లిన వాళ్ళను పార్టీ అధ్యక్షుడిగా చేస్తే బాగుంటుంది అన్నటువంటి సూచనలు కూడా చేశారు. ముఖ్యంగా గతంలో కూడా పార్టీ అధ్యక్షుడు ఎంపిక జరిగేది ఉంటే కేవలం రబ్బర్ స్టాంప్ గానే మిగిలిపోతారు. పార్టీని డెవలప్ చేసి పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండే నాయకత్వం, అదేవిధంగా పార్టీని రాష్ట్రంలో అధికారంలో తీసుకొచ్చే దిశగా ఉండే అటువంటి నాయకత్వాన్ని ఉన్నటువంటి నాయకుడిని ప్రెసిడెంట్ గా చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయాన్ని కూడా చెప్పారు. ముఖ్యంగా తాను చేస్తున్నటువంటి కామెంట్స్ పార్టీలో పెద్దలకు నచ్చకపోవచ్చు, అదేవిధంగా పార్టీ హైకమాండ్ కూడా కొంత నచ్చకపోవచ్చు, కానీ తాను నిరంతరం పార్టీ కోసం పనిచేస్తాను, పార్టీ కోసం ప్రాణాలు ఇస్తాను అన్నటువంటి విషయాన్ని కూడా Raja Singh కామెంట్ చేశారు. ముఖ్యంగా కొంతమంది నాయకులు, సీనియర్ నాయకులు పార్టీని పాడు చేస్తున్నారు, పార్టీ అభివృద్ధి గురించి కానీ కార్యకర్తల గురించి పట్టించుకోవడం లేదన్నటువంటి కామెంట్స్ కూడా చేశారు. మొత్తంగా Raja Singh కామెంట్స్ మాత్రం పార్టీలో సంచలనం సృష్టిస్తున్నాయని చెప్పవచ్చు. తాను ఈ మాటలు పార్టీలోని పెద్దలకు, సీనియర్ నాయకుల దృష్టికి తీసుకుపోయిన తర్వాతనే మీడియా దృష్టికి తీసుకువస్తున్నా అన్నటువంటి విషయాన్ని కూడా Raja Singh చెప్తున్నాడు. ముఖ్యంగా తన కామెంట్స్ పట్ల కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కార్యకర్తలకు బలం చేకూర్చుతుంది, అదేవిధంగా సీనియర్ నాయకులకు మాత్రం నొప్పి కలుగుతుంది అన్నటువంటి విషయాన్ని కూడా Raja Singh చెప్పాడు. మొత్తంగా Raja Singh చేసిన కామెంట్స్ ఇటు బీజేపీలోనే కాకుండా రాజకీయ వర్గాల్లో అనేకమైనటువంటి సంచలనాలు సృష్టిస్తుందని చెప్పవచ్చు. గత కొద్ది రోజులుగా Raja Singh చేస్తున్నటువంటి కామెంట్స్ బీజేపీ పార్టీకి అంతర్గతంగా నష్టం జరిగే అవకాశం ఉందన్నటువంటి విషయాన్ని కూడా హైకమాండ్ భావిస్తుంది. మొత్తంగా ఈ రోజు Raja Singh మరో కామెంట్ చేయడం పట్ల ఇటు బీజేపీ వర్గాల్లో పూర్తిగా ఇటు Raja Singh మీద చర్యలు తీసుకుంటుందా అన్నటువంటి అటువంటి భావన కూడా ఏర్పడుతుంది. మొత్తంగా ఈ మధ్య Raja Singh అధ్యక్షుడి ఎంపిక విషయంలో చాలా కామెంట్ చేశారు. తను కూడా అధ్యక్షుడి రేసులో ఉన్నట్టు మాత్రం Raja Singh ప్రకటించాడు. సోని.